నడవలేని వారికి ప్రత్యామ్నాయాలు. వాహన ప్రదక్షిణ. వయసు పైబడిన వారు, తీవ్ర ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఆటోలో లేదా కారులో Giri Pradakshina చేయవచ్చు. దారిలో వచ్చే అష్టలింగాలను దర్శించుకుంటూ శివనామస్మరణ చేస్తూ వాహనంలో ప్రదక్షిణ చేసినా మంచి ఫలం లభిస్తుందని పండితులు చెబుతారు. ఎందుకంటే ఆరోగ్య సమస్యలున్నవారు కనీసం ఈ విధంగానైనా Giri Pradakshina చేస్తే ఆ శివయ్యను దర్శించుకున్నట్లే అవుతుందని చెబుతారు. సాక్షి ప్రదక్షిణ. కొంతమంది భక్తులు Giri Pradakshina మార్గంలో ఒకచోట నిలబడి కొండవైపు చూస్తూ తాము మానసికంగా ప్రదక్షిణ చేస్తున్నట్టు భావన చేస్తారు. ఇది కూడా ఆమోదయోగ్యమైన పద్ధతే. మానసిక ప్రదక్షిణ. మీరు Arunachalam వెళ్ళలేని స్థితిలో ఉన్నా మీ ఇంట్లోనే ఒక చోట కూర్చొని అరుణాచలగిరిని, ఆ ప్రదక్షిణ మార్గాన్ని మనసులో తలుచుకుంటూ arunachala shiva అని జపిస్తూ మానసిక ప్రదక్షిణ చేసినా ఆ అరుణాచలేశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. గుర్తుంచుకోండి, భగవంతుడు మన శారీరక బలాన్ని కాదు, మన భక్తి యొక్క లోతును మాత్రమే చూస్తాడు.